ఫ్రెండ్స్, డిఎస్పీ అయిన పదేళ్ల తర్వాత ఆ మహిళ మహా కుంభమేళాకు వెళ్ళింది. అయితే ఆమె అక్కడికి డ్యూటీ నిమిత్తం వెళ్ళింది. అక్కడే తను విడాకులు తీసుకున్న తన భర్త భిక్షాటన చేస్తూ కనిపించాడు. అసలు ఇంతకీ తన భర్త ఈ విధంగా మారటం వెనుక ఉన్న అసలు విషయం ఏమిటి? ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ కథ అనేది ఎంతో హార్ట్ టచింగ్ మరియు ఎమోషనల్గా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే పూర్తిగా చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, బీహార్లోని ఒక చిన్న గ్రామంలో నివసిస్తున్న ఒక పేద మధ్య తరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి సావిత్రి కేవలం పన్నెండు ఏళ్ల వయసులోనే వివాహం జరిగింది. ఎందుకంటే బీహార్లోని అనేక గ్రామాలలో బాల్య వివాహ సాంప్రదాయం ఇప్పటికీ ప్రబలంగా ఉంది. ఒకరికొకరు బాగా తెలిసిన వారు, ఏళ్ల తరబడి సంబంధంలో ఉన్నవారు చిన్న వయసులోనే పిల్లలకు పెళ్లిళ్లు చేసి వదిలేసి పెద్దయ్యాక మళ్లీ పెళ్లి బంధంలో కట్టి పడేసేలాగా ఒక సాంప్రదాయం ఉంది. అదే విధంగా పన్నెండు ఏళ్ల వయసులో సావిత్రికి కూడా బాల్య వివాహం జరిగింది. ఇక ఇప్పుడు ఆమె తన ఇంట్లోనే ఉంటుంది. కానీ పన్నెండు సంవత్సరాల వయసులో ఆమె తన అత్తవారి ఇంటికి వెళ్లవలసి వచ్చింది. తనకు నచ్చిన అబ్బాయిని ఆమె ఎంచుకోలేకపోయింది. జీవితంలో ఏదైనా చేయగలను అనే పెద్ద కలను కూడా చూడలేకపోయింది. ఎందుకంటే సావిత్రికి చిన్నప్పటి నుండి చదువు అంటే బాగా ఇష్టం. ఆమె చదువులో తెలివైన విద్యార్థి. చదవటం రాయటంలో ఎప్పుడూ మొదటి స్థానంలో ఉండేది. అన్ని పరీక్షలు మంచి ఫలితాలు సాధించేది. అందుకే స్కూల్ టీచర్లు కూడా ఈ అమ్మాయి పెద్దయ్యాక ఖచ్చితంగా ఏదైనా పెద్ద ఉద్యోగం సాధిస్తుందని అనుకుంటూ ఉండేవారు. కానీ ఆ చిన్న పల్లెటూరి ప్రజల ఆలోచనలు సావిత్రి జీవితాన్ని చిన్నాభిన్నంగా మార్చేశాయి. ఎందుకంటే ఆ గ్రామంలో అమ్మాయిలను పెద్దగా చదువుకోనివ్వరు. వారిని ఆరు లేదా ఏడవ తరగతి వరకు మాత్రమే చదివించి ఇంట్లో అన్ని పనులు నేర్పించేవారు. ఎందుకంటే అమ్మాయిలు చదువుకుంటే ఏం చేస్తారనే ఆలోచన వారిలో ఉండేది. భవిష్యత్తులో భర్త పిల్లల్ని మాత్రమే చూసుకోవాలి కదా, ఇంటిని సరిదిద్దుకుంటే చాలు అని చిన్న ఆలోచన మాత్రమే వారిది. అందుకే ఆమెను చదివించిన ఏం లాభం? సావిత్రి తల్లిదండ్రుల ఆలోచన కూడా ఇదే. ఇక సావిత్రి తండ్రి కూడా ఒక పేదవాడే. సావిత్రిని తన పాత స్నేహితుడి కుమారుడికి ఇచ్చి బాల్య వివాహం చేశాడు. అలాగే ఆమె తన ఇంట్లో ఉన్.
నన్ని రోజులు కూడా నీకు పెళ్లి అయిందని ఆమెతో ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు. నీకు పద్దెనిమిది ఏళ్లు వచ్చాక మీ అత్తగారి ఇంటికి వెళ్లాలని గుర్తు చేస్తూ ఉండేవాడు. కాబట్టి నువ్వు ఇక్కడ ఉన్నంతవరకు కూడా పెద్ద పెద్ద కలలు కనాల్సిన అవసరం లేదు. నువ్వు చేయాల్సిందల్లా ఇంటిని జాగ్రత్తగా చూసుకోవటమే. కానీ సావిత్రి ఎదుగుతున్న కొద్దీ మారుతున్న కాలానికి అనుగుణంగా ఆమె మనసులో ఎన్నో ఆలోచనలు మారుతూ వచ్చాయి. ఆమె చదవటం మరియు రాయటంలో చాలా మెరుగైన మార్కులు సాధిస్తూ ఉండేది. అందుకే ఆమె ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ ఆమె జీవితంలో ఏదో ఒక పెద్ద స్థానంలో ఉండాలని ఆమెను మోటివేట్ చేస్తూ ఉండేవారు. ఆమె పెద్ద అధికారి కావాలని ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఇక సావిత్రి కూడా నేను చాలా పెద్ద ఆఫీసర్ కావాలి అనుకుంటున్నానని తన తల్లిదండ్రులకు చెప్పాలి అనుకుంటుంది. సిటీకి వెళ్లి చదువుకోవాలని ఉంది అని కూడా అనుకునేది. నిజంగా నన్ను కనుక చదివిస్తే నేను ఏదో ఒకటి చేసి మంచి స్థానంలోకి వెళ్లాలనే కోరిక నాకు ఉంది. కానీ ఇవన్నీ ఆమె తన తల్లిదండ్రులకు చెప్పే ధైర్యం లేదు. ఎందుకంటే ఈ విషయాల్లో గ్రామ ప్రజలు చాలా కఠినంగా ఉంటారు. అలాగే పంచాయతీ లేకుండా ఏ నిర్ణయం కూడా వారి తల్లిదండ్రులు తీసుకోలేరు. అందుకే సావిత్రి తన ఆనందాన్ని తనలోనే అణచివేసి తన కళ్ళను చిన్న భిన్నం చేసింది. ఆమెకు పదిహేను ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు ఆమె అత్తగారి ఇంటికి వెళ్ళటానికి కేవలం ఒక సంవత్సరం మాత్రమే మిగిలి ఉంది. కానీ ఆమె జీవితంలో ఆ సమయంలోనే ఒక మంచి సంఘటన జరిగింది. అది ఆమెకు జీవితంలో ఖచ్చితంగా ఏదైనా సాధించగలనని ఆశను ఇచ్చింది. అదేమిటి అంటే ఆమెకు పన్నెండు ఏళ్ల వయసులో ఆమెకు తన తల్లిదండ్రులు ఒక అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేశారు కదా. ఆ అబ్బాయి పేరు ముఖేష్. అతను ప్రభుత్వ పాఠశాలలో స్వీపర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇక వారిద్దరు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. అయితే సావిత్రి ముఖేష్కు ఏమని చెబుతుంది అంటే, నేను మరింతగా చదువుకోవాలి అనుకుంటున్నాను అని చెబుతుంది. నన్ను మీరు చదువుకోవడానికి అనుమతిస్తారా అని అడుగుతుంది. ఎందుకంటే నేను మరింతగా చదవటం, పై స్థాయికి వెళ్లటం మా అమ్మ నాన్నలకు ఇష్టం లేదు. నేను ఇంట్లోనే ఉండి వంట పనులు, ఇంటి పనులు మాత్రమే చేయాలనేదే వారి ఆలోచన. కానీ నేను పెద్ద ఆఫీసర్ కావాలి అనుకుంటున్నాను. నేను మిమ్మల్ని మీ తల్లిదండ్రులను గర్వపడేలాగా చేయాలి అనుకుంటున్నాను. ఇక ఇప్పుడు ఆమె కళ్ళ గురించి ముఖేష్కు చెప్పిన వెంటనే అతను దానికి ఒప్పుకుంటాడని ఆమె భావిస్తుంది. ఇక అతను ఏమని అంటాడు అంటే, సరే సావిత్రి, ఈ విషయం గురించి తర్వాత చూద్దాం, ముందుగా నువ్వు మా ఇంటికి ఒకసారి రా అని చెప్పాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు ఇంట్లో ముందుగా అన్ని బాధ్యతలు జాగ్రత్తగా చూసుకో, ఆ తర్వాత నీ చదువు గురించి ఆలోచిస్తానని చెప్పాడు. ఇక సావిత్రికి పద్దెనిమిది ఏళ్లు వచ్చిన తర్వాత ఆమె తల్లిదండ్రులు ఆమెకు మరొకసారి పెళ్లి చేసి తమ అత్తగారింటికి విధి ప్రకారం పంపించారు. ఆ తర్వాత అత్తమామల బాగోగులు చూసుకోవటం సావిత్రి మొదలు పెట్టింది. ఆమె కుటుంబం బాధ్యతలన్నీ చాలా బాగా చూసుకునేది. ఎందుకంటే ఆమె అత్తమామలు కూడా ఆమెకు చాలా మంచిగా చూసుకుంటూ ఇంటి పనుల్లో కూడా ఆమెకు బాగా నేర్పించారు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ సావిత్రి ఏదైనా చేయాలనే కోరిక మేల్కొంది. ఎందుకంటే ఆమె ఇంట్లో ఉండటాన్ని ఇష్టపడలేకపోతుంది. ఆమె కన్న కలలు ఆవిరైపోతున్నాయి అనేది ఆమె దిగులు. ఏదైనా జీవితంలో పెద్ద పని చేసి ఉన్నత స్థానంలోకి అన్నదే ఆమె కల. నేను ఇప్పుడు చదువుకోవచ్చా అని ఆమె ఒకరోజు ముఖేష్తో మాట్లాడింది. కానీ ముఖేష్ మనస్సు మార్చుకున్నాడు. ఎందుకంటే అతని సావిత్రితో మన ఇంట్లో ఏం లోటు ఉంది, మనకు కావలసినంత డబ్బు ఉంది, మా తల్లిదండ్రులకు కావలసినంత భూమి ఆస్తి కూడా ఉన్నాయి, నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకొని నా తల్లిదండ్రులకు సేవ చేస్తే చాలు, నన్ను మన కుటుంబాన్ని చూసుకుంటే చాలు కదా, ఇక ఇప్పుడు నువ్వు చదువుకొని ఏం చేస్తావని అన్నాడు. అప్పుడు సావిత్రి మాత్రం, ముఖేష్, మీరు పెళ్లికి ముందు పెద్ద పెద్ద వాగ్దానాలు నాకు ఎందుకు చేశారు? మీ ఆలోచనలు ఉన్నతమైనవిగా నేను భావించాను, కాని ఇప్పుడు మీరు ఈ విధంగా మారిపోతారని నేను ఊహించలేదు. ఇక ఈ విషయంలోనే ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగింది. ఇక వారి చర్చ చాలా పెద్ద గొడవగా మారింది. ఈ సంఘటన తర్వాత తరచూ ఇద్దరి ఆలోచనలు కూడా కలవకుండా భేదాభిప్రాయాలు వస్తూ ఉండేవి. ఒకరికొకరు మరింతగా దూరం అయిపోతూ ఉన్నారు. ఈ దూరాలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గటం లేదు. ఇక ఇప్పుడు పరిస్థితి ఎంతలాగా మారింది అంటే ముఖేష్ సావిత్రి మీద చెయ్యి ఎత్తటం కూడా మొదలు పెట్టాడు. అతని తల్లిదండ్రుల ముందే ఆమెను అవమానించడం మొదలు పెట్టాడు. అయినా కూడా సావిత్రి వెనక్కి తగ్గలేదు. ఏదో ఒకటి చేయాలని అనుకుంది. నేను ఏదైనా చేయగలను అని ఆ సామర్థ్యం తనకు ఉందని ఆమెకు తెలుసు. కాని నేను ముందుగా ఈ సమాజ బంధాల నుంచి విముక్తి పొందాలి. ఇక అయితే ముఖేష్ ప్రతిరోజు కూడా అతని స్కూల్లోని మైదానంలో పనిచేస్తూ ఉండేవాడు. తన మనసులో ఎంత కోపం ఉన్నా ఆ కోపాన్ని రాత్రి సమయంలో సావిత్రి మీద చూపించేవాడు. ఇక వారి మధ్య పరిస్థితి మెల్లమెల్లగా మరింతగా పెరుగుతూ ఉంది. ఇక ఇప్పుడు సావిత్రి కీలక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఆ తర్వాత సావిత్రి ఏం చేసిందో వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. కానీ ఆమె నిర్ణయం తెలిస్తే మీకు కూడా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇటువంటి కఠినమైన పరిస్థితుల్లో ఎంతో ఆత్మవిశ్వాసం ఉన్న మహిళలు మాత్రమే ఇటువంటి దృఢమైన నిర్ణయాలు తీసుకోగలరు. కేవలం అటువంటి నిర్ణయాలు మాత్రమే మీ కళ్ళ గురించి మీరు నిజం చేసుకునేలాగా చేయగలవు. ఎందుకంటే సావిత్రి ఒక చిన్న గ్రామం నుంచి బయటకు వచ్చి ఇటువంటి పెద్ద చరిత్ర ఎలా సృష్టించబోతుందో ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు కూడా తెలుస్తుంది. మీకు కూడా సావిత్రి యొక్క ధైర్యం నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఆ రోజు రాత్రిపూట ఆమె తన భావోద్వేగాలను ముగించడానికి ఒక నిర్ణయాన్ని తీసుకుంది. సావిత్రి తన భర్తకు ఈ విధంగా చెప్పి ఒక నోటును రాసింది. పన్నెండు ఏళ్ల వయసులో మీతో నాకు పెళ్లి జరిగినా కూడా నా కళ్ళను మాత్రం నేను ఏ రోజు కూడా వదిలిపెట్టలేదు. నాకు చిన్న చిన్నప్పటి నుంచి పెద్ద ఆఫీసర్ అవ్వాలని ఉండేది. కానీ నేను నా తల్లిదండ్రులకు ఎప్పుడూ చెప్పలేకపోయాను. కానీ నీలో నేను నిజంగా ఒక స్నేహితుడిని చూశాను. మీరు నా కళ్ళకు బాసగా ఉంటారని భావించాను. అందుకే మీకు నా కలల గురించి చెప్పాను. ఆ సమయంలో మీరు నాకు సపోర్ట్ కూడా చేశారు. కాబట్టి నేను కూడా నాకు మంచి జీవిత భాగస్వామి దొరికాడని భావించాను. కానీ కాలక్రమేణా మీరు నన్ను మోసం చేశారు. ఇప్పుడు నేను ఈ లోకంలో ఇక ఎవరిని కూడా నమ్మలేను. ఇప్పుడు నేను సొంతంగా ఏదైనా పెద్ద పని చేయాలి అనుకుంటున్నాను. అందుకే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. దయచేసి నన్ను వెతికే ప్రయత్నం చేయకండి. ఏదో ఒకరోజు చాలా పెద్ద ఆఫీసర్గా తిరిగి తప్పకుండా వస్తాను. మీరు కనుక నా కోసం వేచి ఉండగలిగితే ఆ ఒక్క పని మాత్రం చేయండి. అదేవిధంగా మీరు నన్ను చాలా అవమానించారు. మీ శ్రేయస్సు మరియు పురోగతి కోసం నేను ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాను. ఈ విధంగా ఉత్తరాన్ని రాసి సావిత్రి ఆ రాత్రి ఎవరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా ఢిల్లీకి బయలుదేరింది. ఎందుకంటే ఆమె పెద్ద ఆఫీస్ ఆఫీసర్ కావాలి అంటే ఎక్కడికి వెళ్లాలో తెలుసు. ఆమె పెద్ద అధికారి కావాలి అనుకుంటే ముందుగా ఏదో ఒక రకంగా చిన్న డిగ్రీ అయినా సాధించి యూపీఎస్సీ పరీక్షకు సన్నద్ధం కావాలి అని ఆమెకు తెలుసు. ఈ విధంగా పెద్ద అధికారి కావచ్చు.
చు అంటే డిఎం లేదా ఎస్డిఎం ఈ విధంగా ఎస్ఏపి అధికారి కావచ్చు. అందుకే సావిత్రి వెనుదిరిగి చూడలేకపోయింది. ఎందుకంటే ఆమె చాలా పెద్ద కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోతుంది. ఆమె ఇక్కడి నుంచి విఫలమై వెళ్ళిపోవడం కూడా చాలా అవమానకరంగా అనిపిస్తుంది. కానీ ఆమె జీవితంలో ఎలాగైనా ఏదో ఒకటి చేయక తప్పదు. ఇక ఢిల్లీకి చేరుకున్నప్పుడు ఆమె ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. ఎందుకంటే అంతా ఆమె ఆలోచనలకు వ్యతిరేకంగా ఉంది. అక్కడికి వెళ్లి అన్ని చూసుకుంటానని, అన్ని భరించి తను చదువుకోవాలని ఆమె భావించింది. కానీ చాలా ఏలుగా యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న అక్కడ ఎంతో మంది విద్యార్థులు చాలా మందే ఉన్నారు. ముందుగా ఒక ప్రైవేట్ ఫార్మ్ నింపి కాలేజీకి వెళ్లి అక్కడ మాట్లాడటం మొదలు పెట్టింది. మూడేళ్ల గ్రాడ్యుయేషన్ పూర్తయ్యే వరకు ఆమె స్వయంగా యూపీఎస్సీ చదవడం ప్రారంభించింది. అయితే ఆమె సెలెక్ట్ అవ్వాలి అంటే పెద్ద కోచింగ్ ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ పొందటం చాలా ముఖ్యం. కానీ దానికి ఒక సమస్య ఉంది. అదేమిటి అంటే ఆమె దగ్గర తగిన డబ్బులు లేవు. దీంతో ఆమె ఒక ఇంట్లో పని మనిషిగా పనిచేయటం ప్రారంభించింది. ఉదయం సాయంత్రం నాలుగు ఐదు ఇళ్లకు వెళ్లి ఇల్లు ఊడ్చడం, తుడవటం చేస్తూ ఉండేది. దీంతో ఆమెకు నెలకు పది నుంచి పన్నెండు వేలు వచ్చేవి. ఈ డబ్బుతో ఆమె తన యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతూ ఉండేది. ఆ తర్వాత ఆమెకు ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ లభించింది. ఉదయం సాయంత్రం బిజీ బిజీగా గడిపేది. అందుకే రోజంతా కష్టపడి చదువుకునేది. తన సహనానికి తగిన ఫలితం దక్కుతుందని ఆమె ఎంతో ధైర్యంతో సహనంతో ఉండేది. ఇక ఇప్పుడు ఆమె బిఏ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. కానీ యూపీఎస్సీ పరీక్ష ఆమెకు చాలా కష్టంగా మారబోతుంది. ఎందుకంటే ఆమె ఒక మధ్య తరగతి కుటుంబానికి చెందిన చిన్న పల్లెటూరి అమ్మాయి. కానీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఆమెకు బాగా సపోర్ట్ చేసింది. ఆమె కష్టాన్ని చూసి ఆమెకు మంచిగా కోచింగ్ ఇచ్చేవారు. ఇక సావిత్రి కూడా రాత్రింబవళ్లు కష్టపడి చెమటలు కార్చి చదువుకునేది. చాలా రోజులు నిద్ర కూడా పోలేదు. అలా ఎన్నో నెలల పాటు ఏమీ తినకుండా ఆమె కేవలం తన ఎగ్జామ్స్ గురించే ప్రిపేర్ అవుతూ ఉండేది. ఆమెకు యూపీఎస్సీపై అంత మక్కువ ఉండేది. అయినా మొదటి ఏడాది సెలెక్ట్ కాకపోవడంతో ఆమె ఎంతగానో బాధపడింది. తల్లిదండ్రులు మరియు ఆమె భర్త యొక్క భయానక ఆలోచనలు ఆమె మదిలో మళ్లీ మెదిలాయి.
ఇక ఇప్పుడు ఏం చేయాలి? అదే నిరాశతో ఆమె తన ఊరికి వెళితే, భర్త దగ్గరకు వెళితే ఆ వ్యక్తులు ఆమె జీవితాన్ని మరింతగా నాశనం చేస్తారు. కాని అదే సమయంలో సావిత్రి ఒక అమ్మాయిని కలిసింది. ఆ అమ్మాయిని ఆమెను ఎంతగానో మోటివేట్ చేసింది. ఆమె ఏమని చెప్పింది అంటే, మొదటి పరీక్షలో నీకు మంచి మార్కులు వచ్చాయి, నువ్వు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు సావిత్రి, నువ్వు మళ్లీ ప్రయత్నిస్తే యూపీఎస్సీలో మరొక ఏడాదిలో ఉత్తీర్ణత సాధించవచ్చు. ఎందుకంటే నేను గత నాలుగేళ్లుగా ప్రిపేర్ అవుతూ ఉన్నాను, కానీ నాకు ఇప్పటివరకు కూడా మీకు వచ్చినన్ని మార్కులు రాలేదు. కాబట్టి మీరు మొదటిసారి ఇంత మంచి మార్కులు సాధించారు అంటే ఖచ్చితంగా మరొకసారి ప్రయత్నిస్తే మీరు విజయం సాధించి తీరుతారు. ఇక ఆ మాటలు వినగానే సావిత్రికి ధైర్యం వచ్చింది. మళ్లీ తను యూపీఎస్సీని క్లియర్ చేయగలను అని నమ్మకం వచ్చింది. ఆమెలో మళ్లీ దృఢమైన సంకల్పం నెలకొంది. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్లటం అనే ఆలోచనను ఆమె పూర్తిగా పక్కకు తీసేసింది. ఇక ఇప్పుడు తన కలను పూర్తి చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఆమె తన భర్తకు ఇచ్చిన వాగ్దానం పెద్ద ఆఫీసర్ అయిన తర్వాతే ఆమె తన ఇంటికి తిరిగి వస్తాను అని ఉత్తరంలో రాసింది. అందుకే ఆమె మళ్లీ ధైర్యం కూడగట్టుకుంది. మళ్లీ ప్రతిరోజు అందరి ఇళ్లకు వెళ్లి రాత్రింబవళ్లు పనిచేసేది. మిగిలిన సమయంలో చదువుకుంటూ ఉండేది. తన ప్రాణాలను పణంగా పెట్టి యూపీఎస్సీ ప్రిపరేషన్ మొదలు పెట్టింది. రాత్రింబవళ్లు చదువుకుంది. వచ్చే ఏడాది మళ్లీ యూపీఎస్సీ పేపర్ వచ్చింది. ఎందుకంటే మన ప్రయత్నంతో మాత్రమే మన తలరాతను మాత్రం మార్చుకోగలమని సావిత్రి నిరూపించింది. మనం ఎంత ఏడ్చినా మన నిజమైన అంకిత భావం, ధైర్య సాహసాల ముందు దురదృష్టం కూడా అదృష్టంగా మారిపోతుంది అంటారు కదా. సావిత్రి విషయంలోనూ ఇదే జరిగింది. ఈ సెకండ్ టైం యూపీఎస్సీ పరీక్షలో ఆమె దేశవ్యాప్తంగా చాలా మంచి ర్యాంక్ సాధించింది. ఆమె ర్యాంక్ ఆధారంగా ఆమెకు ఆమెకు డిఎస్పీ పదవి ఇచ్చారు. ఇది నిజంగా ఆమె యొక్క ఒక పెద్ద కల. ఈ పదవి వచ్చిన తర్వాత ఆమెకు కారు కూడా ఇచ్చారు. అలాగే ఆమె ప్రభుత్వం యొక్క వాయిస్ను కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు ఆమెకు అధికారముంది. ఇప్పుడు ఆమె మరింత ధైర్యవంతురాలు అయింది. ఎందుకంటే ఇది ఆమె చిన్ననాటి కల ఈరోజు నిజమైంది. ఇక ఇప్పుడు ఆమె తను విడిపోయిన తర్వాత తన భర్తకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే సమయం ఆసన్నమైంది. అయితే ఆమె తన అత్తింటి వారి వద్దకు చేరుకునే సరికి వారి అత్తింటి తలుపు తాళం వేసి ఉంది. వీళ్లు ఎక్కడికి వెళ్లారో తెలుసుకునేందుకు చుట్టుపక్కల చూసింది. దాంతో కొంతమంది ఏమని చెప్పారు అంటే వాళ్లు హఠాత్తుగా వారి ఇంటి నుంచి ఎక్కడికో వెళ్లిపోయారని చెప్పారు. ఇక అసలు వారి జీవితంలో అంత పెద్ద సమస్య ఏం వచ్చిందో ఆమెకు అర్థం కాలేదు. అందుకే ఆమె ఏం తెలుసుకోలేకపోయింది. ఇక ఆ తర్వాత సావిత్రి మళ్లీ తన ఊరికి వెళ్ళిపోయింది. ఇక ఆమె తల్లిదండ్రులు కూడా వారి గ్రామంలోని తొలి మహిళ, తొలి డిఎస్పీ అని అందరూ ఆమెను గౌరవించారు. ఆ పల్లె ప్రజల చిన్న ఆలోచనలో సావిత్రి సావిత్రి ఒక పెద్ద మార్పును కలిగించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మా ఊరి అమ్మాయిలను ఆరో ఏడు తరగతులకు మించి చదవనివ్వకుండా చిన్న వయసులోనే పెళ్లిళ్లు చేశాము. కాని ఈరోజు మా ఊరి అమ్మాయి ఇంత పెద్ద స్థాయి సాధించింది. ఇది నిజంగా ఆమె తల్లిదండ్రులకు, ఆ చుట్టుపక్కల అన్ని గ్రామాలకు కూడా ఒక గర్వకారణమైన విషయం. ఇక ఆమె తల్లిదండ్రులు కూడా తాము చేసిన తప్పుకు పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. తమ కూతురు అధికారిగా వచ్చినప్పుడు ఆమెను మొదటిగా వారు గుర్తుపట్టలేకపోయారు. ఆమెను కేవలం వారు పెళ్లి చేసి పంపించేశారు. కాని ఈరోజు ఆమె వారు ఊహించని స్థాయిలో ఉంది. ఆ తర్వాతే ప్రయాగరాజులో మహాకుంభమేళ అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు పదమూడు నుంచి ప్రారంభమయ్యాయి కదా. ఇక అక్కడ ప్రజలందరూ మహాకుంభమేళ స్నానానికి సంగం ఘాటుకు వెళుతూ ఉన్నారు. దాదాపు కోట్లాది మంది ప్రయాగ్రాజ్ చేరుకుంటున్నారని ఒక అంచనా. ఇక ఇప్పుడు ఇంత భయంకరమైన జనాన్ని ఎదుర్కోవటానికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భద్రత కోసం విజయవంతమైన మరియు నిజాయితీ కలిగిన పోలీస్ అధికారులను ప్రయాగ్రాజ్కు రప్పించింది. వారు అనేక రకాల ఏఐ టెక్నాలజీని కూడా ఉపయోగించాల్సి వచ్చింది. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి అధికారులను అక్కడికి ప్రత్యేకంగా పలిపించారు. ఎందుకంటే చాలా కాలంగా సావిత్రి కూడా తమ ఏరియాలో చాలా బాగా పనిచేసిందని పేరు సాధించింది. దీంతో ఆమెను కూడా డ్యూటీ కోసం ప్రయాగరాజ్ మహాకుంభమేళాకు పలిపించారు. ఇక పోలీస్ అధికారులందరినీ నియంత్రించడం, వారిని అదుపులో ఉంచటం, జనాన్ని సురక్షితంగా ఉంచటం, తొక్కిసలాట వంటివి జరగకుండా అందరినీ కాపాడటం ఆమె కర్తవ్యం. సావిత్రికి కూడా సనాతన ధర్మం మీద చాలా నమ్మకం ఉండేది. ప్రయాగరాజ్ వెళ్ళటానికి ఆమె చాలా ఉత్సాహంగా ఉంది. కానీ ఈ మహా కుంభమేళలో తన జీవితంలో చాలా పెద్ద ఊహించిన సంఘటన జరగబోతుందని ఆమెకు ఆ క్షణంలో తెలియదు. సావిత్రి మహా కుంభమేళ చేరుకున్నప్పుడు ఆమె తన ఆఫీస్లో కూర్చొని ఎస్డిఎం మేడంగా తన విధులను నిర్వర్తించడం మాత్రమే కాకుండా, అంటే ఆమె కేవలం కూర్చొని తన పని తాను చేసుకుపోవడం ఇష్టపడలేదు. అందుకని ఆమె మహా కుంభమేళ సందర్శనానికి బయలుదేరింది. ప్రజల యొక్క వ్యవస్థను చెడగొట్టడం లేదా గంగా నదిని ఎవరైనా కలుషితం చేయటం లేదా ఎవరైనా అసాంఘిక మూలకాలను మహాకుంభమేళాలో నాశనం చేయటం లేదా అని ఇటువంటి కార్యకలాపాలను ఆమె పర్యవేక్షించాలి అనుకుంది. అక్కడ జరుగుతున్నదంతా తన కళ్లతో చూడాలి అనుకుంది. దీంతో ఆమె స్వయంగా ఆ పని చేయటానికి వెళ్ళింది. కానీ అప్పుడు ఆమె చాలా దయనీయ స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని చూసింది. అతని బట్టలు చిరిగిపోయి ఉన్నాయి. అతని ముఖం చాలా మురికిగా ఉంది. ఇక ఆ వ్యక్తిని ప్రజలందరూ భిక్షగాడు లాగా భావిస్తున్నారు. మొదటగా అతన్ని చూసి సావిత్రి కూడా గుర్తుపట్టలేకపోయింది. కానీ అతని చేతిపై అతని పేరు చూడగానే ఆమెకు కళ్ళు తిరిగినట్లుగా అనిపించింది. నిజానికి అతను ఎవరో కాదు, సావిత్రి విడిపోయిన ఆమె భర్త ముఖేష్. కాని మహాకుంభమేళలో ఇంత దౌర్భాగ్య స్థితిలో ఎందుకు భిక్షాటన చేస్తున్నాడు అనేదే సావిత్రికి కలిగిన ప్రశ్న. దీంతో ఈ విషయం తెలుసుకునేందుకు సావిత్రి ముఖేష్ దగ్గరకు వెళ్ళింది. యూనిఫార్మ్లో ఉన్న సావిత్రిని చూసిన ముఖేష్కు చెమటలు పట్టాయి. చేతులు కాళ్లు వణికిపోయాయి. అతనికి ఊపిరి కూడా ఆడటం లేదు. అతను నేల మీద కూర్చొని ఉన్నాడు. అకస్మాత్తుగా లేచి నిలబడి సావిత్రిని చూసి సంతోషించాడు. నువ్వు నా సావిత్రివే కదా, నువ్వు చెప్పినట్లుగానే చేశావు, నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను. ఇక అతను సావిత్రి చెయ్యి పట్టుకోవటం మొదలు పెట్టాడు. దీంతో అతనికి పిచ్చి పట్టిందని భావించిన అక్కడున్న ఇతర పోలీసులు అతడిని పక్కకు తోసేశారు. కాని సావిత్రి వారిని ఆపి ఈ విధంగా అంది, మీరందరూ గారు కాసేపు ఆగుతారా? అతను మరెవరో కాదు, నా భర్త. అతని నుంచి నేను విడిపోయినా కూడా నేను చాలా ఏళ్లుగా అతని కోసం వెతుకుతూ ఉన్నానని చెప్పింది. ఎందుకంటే నేను ఆయనకు వాగ్దానం చేశాను, తప్పకుండా ఏదో ఒక రోజు ఎస్డిఎంగా తరిగా మిమ్మల్ని కలుస్తాను అని. కానీ నేను ఎస్డిఎంగా అయిన తర్వాత మిమ్మల్ని కలవలేకపోయాను. కానీ ఈరోజు మహాకుంభమేళలో నా భర్తను బిచ్చగాడిలాగా చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు. ఇక ఆమె చెప్పిన మాటలు విన్న పోలీసులంతా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఎస్డిఎం మేడం భర్త చాలా ఏళ్ల తర్వాత మహా కుంభమేళాలో బిచ్చగాడిలాగా ఎందుకు ఉన్నాడు అని. నిజంగా ఇదొక షాకింగ్ విషయం. ఇక ఆ తర్వాత ఎస్ఎం మేడం తన భర్తని ఈ విధంగా అడిగింది, మీరెందుకు ఇలా ఉన్నారు? మీ కుటుంబం అంతా గ్రామాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇక అప్పుడు ముఖేష్ ఆమెకు అసలు నిజం చెప్పటం మొదలు పెట్టాడు. మొదటిగా నేను నీకు పెళ్లికి ముందు ఇచ్చిన వాగ్దానాన్ని మాట తప్పాను. ఆ తర్వాత అహంకారంతో నీతో గొడవ పడటం మొదలు పెట్టాను. నువ్వు ఎప్పుడూ మన కుటుంబాన్ని కలిపే ఉంచావు. నువ్వు వచ్చిన తర్వాత మన ఇంట్లో సంతోషాన్ని అదృష్టాన్ని కూడా తెచ్చావు. నువ్వు నిజంగా మన కుటుంబానికి అదృష్ట దేవతవు. నీ వల్లే నా కుటుంబం ఎంతో సంతోషంగా ఐక్యంగా ఉండేది. మన సంపద కూడా పెరుగుతూ వచ్చింది. కానీ ఎప్పుడైతే నేను నిన్ను హింసించడం మొదలు పెట్టానో, నిన్ను కొట్టడం మొదలు పెట్టానో అప్పటి నుంచే నాకు దురదృష్టం కూడా మొదలైంది. నువ్వు ఆ ఉత్తరం రాసి మన ఇంటి నుంచి వెళ్ళిపోయావు. ఆ తర్వాత నేను నిన్ను వెతకడానికి చాలా ప్రయత్నించాను, కానీ నేను నిన్ను కనిపెట్టలేకపోయాను. నువ్వు వెళ్ళిపోయాక లక్ష్మీదేవి కూడా మా ఇంటి మీద కోపం వచ్చినట్లు అనిపించిందేమో, ఎందుకంటే లక్ష్మీమాత నేరుగా మన ఇంటి నుంచి వెళ్ లిపోయింది. ఆ తర్వాత మా అమ్మ నాన్నలకు యాక్సిడెంట్లో చనిపోయారు. నేను ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయాను. డిప్రెషన్కు గురై డ్రగ్స్ తీసుకోవడం మొదలు పెట్టాను. ఆ మత్తులో నేను పిచ్చివాడిలాగా నాకున్న ఆస్తి మొత్తాన్ని అమ్ముకున్నాను. ఇంకా కూడా డ్రగ్స్కు బానిసై చాలా అప్పులు చేశాను. మెల్లమెల్లగా ఇంటిని కూడా అమ్మేశాను. చివరికి రోడ్డు మీదకు వచ్చాను. నా పరిస్థితి మరింత క్లిష్టంగా మారింది. ఇక ఎంతగా విషమించింది అంటే భిక్షాటనం మొదలు పెట్టాను. కాలక్రమేణా ప్రజలు నన్ను బిచ్చగాడిగా పలుస్తూ ఉండేవారు. ఆ విధంగా అన్ని ఊర్లు తిరుగుతూ చివరికి నేను మహా కుంభమేళాకు చేరాను. ఎందుకంటే నేను చేసిన పాపాలకు సంగమంలో స్నానం చేయటం వలన నా పాపాల నుంచి ముక్తి కలుగుతుందని నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే నేను నీ పట్ల చేసిన తప్పుకు నిజంగా పశ్చాత్తాపపడుతున్నాను. ఈరోజు నేను నీ ముందు నిజంగానే చాలా చిన్నవాడిని. నువ్వు నిజంగానే నీ మాట నిలబెట్టుకుని చాలా పెద్ద అధికారివి అయ్యావు. దయచేసి నా తప్పులకు క్షమించమని ఆమెకు క్షమాపణ చెప్పాడు. ఇక ఇంత పెద్ద నిజం విన్న సావిత్రికి తన భర్త మీద చాలా జాలి కలిగింది. అతను ఎప్పటి నుండో తన తప్పులను తెలుసుకుని పశ్చాత్తాపం.
చెందుతున్నాడని కూడా గ్రహించింది. అందుకే ఆమె అతన్ని వదిలేసి వెళ్లిపోయినా కూడా ఆమె తన భార్య ధర్మాన్ని అనుసరించి తన భర్తకు మద్దతు ఇవ్వాలి అనుకుంది. ఇటువంటి పరిస్థితుల్లో అతన్ని ఒంటరిగా వదిలేయటానికి ఆమె ఇష్టపడలేదు. ఆ తర్వాత ఎస్డిఎం మేడం తన భర్తకు భరోసా ఇచ్చింది. మీరు ఇప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం అవసరం లేదు, మళ్లీ మీ జీవితంలో అంతా బాగుంటుంది. ఎందుకంటే ఆమె ముఖేష్ను తిరిగి మార్చాలి అనుకుంది. అందుకే ఆమె అతనికి తన ఆఫీస్లో ప్యూన్గా ఉద్యోగాన్ని ఇప్పించింది. ఇక ముఖేష్ కూడా సత్ప్రవర్తనతో ఆమె ఆఫీస్లో నిజాయితీతో పనిచేయడం మొదలు పెట్టాడు. ఇక ఇద్దరు కూడా మళ్లీ చాలా సంతోషంగా జీవించడం మొదలు పెట్టారు. అయితే మరో పక్కన ఎస్డిఎం మేడం భర్త ఒక ప్యూన్ అని అందరూ మాట్లాడుకుంటూ ఉండేవారు. అంతకు ముందు అతను భిక్షాటన కూడా చేసేవారట. ఇటువంటి మాటలను సావిత్రి ఏ రోజు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే ఈరోజు ఆమె పెద్ద అధికారంలో ఉంది. ఆ శక్తితో ఆమె ఏమైనా చేయగలదు. మనం పేద కుటుంబం నుంచి వచ్చినా కూడా, మనం పేదవాళ్లమే అయినా కూడా మనం కనుక ఆత్మధైర్యంతో పోరాటం చేస్తే అప్పుడు సావిత్రి లాగా మనం కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ప్రయత్నం చేసి కష్టపడితే ఏదైనా చేయగలరు అని, ఏదైనా సాధించగలరు అని సావిత్రిని చూస్తే అర్థమవుతుంది కదా. అందుకే మీ కళ్ళను ఎప్పుడూ నిర్ లక్ష్యం చేయకండి. మీ కళ్ళను ఎవరి కోసం ఆపుకోకండి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా మన కలల గురించి మనం ఎప్పటికీ పోరాటం చేస్తూనే ఉండాలి. మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే తప్పకుండా అవి నిజంగా మారుతాయి. మరి ఎస్డిఎం మేడం కథ మీకు కూడా నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ జీవితంలో మీ లక్ష్యం ఏమిటో తప్పకుండా కామెంట్ చేయండి.